విజయనగరం రాజీవ్ స్టేడియంలో సంక్రాంతి పండుగ సందర్భంగా సాంప్రదాయ క్రీడా పోటీలను క్రీడా ప్రాధికార శాఖ నిర్వహించింది. భోగి మంటలు వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కర్రసామి, కోడి పందాలు, గాలిపటాలు, గంగిరెద్దులు, హరిదాసులు, కోలాటం, టాక్వాండో, కరాటే, రంగుల ముగ్గుల వంటి సాంప్రదాయ క్రీడల్లో విద్యార్థులు క్రీడలు ఉత్సాహంగా పాల్గొన్నారు. కార్యక్రమంలో జీవీఎంసీ కమిషనర్ కిల్లాన అప్పలరాజు, జిల్లా క్రీడా అధికారి S Venkateswararao, para sports association అధ్యక్షులు దయానంద్ పాల్గొన్నారు.
టెక్నాలజీ బాగా పెరిగి నేటికి కూడా మనం పూర్వం సాంప్రదాయాల్ని, ఆచారాలని, మన పండగల్ని నేటి తరం వారికి తెలియదు. మనము కూడా వాటిని మర్చిపోతున్నాం. వారి అందరికీ కూడా మరలా మనం పూర్వం ఏ విధంగా అయితే మన ఈ సాంప్రదాయాలను పాటిస్తూ పండగలు జరుపుకుంటూ అందరం కూడా అన్ని కుటుంబాలతో సంతోషంగా, సరదాగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండేవాళ్ళమో వాటన్నింటినీ నేటి తరానికి చెప్పుడు కూడా మనం ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు ఈ కార్యక్రమం జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ మరి అధికారి గారు, వారి సిబ్బంది, అదేవిధంగా మరి కార్యవర్గం, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, ఇక్కడికి వచ్చిన పిల్లలు అందరికి కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మరి మనం చాలా కార్యక్రమాలు చేసుకున్నాం. మనము.
బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర.